ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మీ అదృష్టాన్ని పరమేశ్వరుడు రాశాడు. మీ అదృష్టాన్ని పరమేశ్వరుడు రాశాడు. ఆయన రాతను మార్చగల శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. మీ జీవితంలో ఎదురైన అడ్డంకులన్నీ మిమ్మల్ని బలవంతంగా మార్చడానికి వచ్చాయి. ఈ రోజు వరకు మిమ్మల్ని ఎగతాళి చేసిన వారు రేపు మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. దేవుడి నిర్ణయం ఇప్పుడు మొదలయ్యింది. అది మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం. ఇది ప్రజలను ఆశ్చర్యపరుస్తుంది. తమపై ఆశలు వదులుకున్న వారు ఇప్పుడు తమను తాము నమ్మడం మొదలు పెడతారు. మిమ్మల్ని తక్కువ చూసిన వారు కూడా ఇప్పుడు మీకోసం పరిగెడతారు. అందువల్ల ఈ జ్యోతిష కార్యక్రమాన్ని పూర్తిగా శ్రద్ధగా చూడండి. లక్ష్మీమాత, దుర్గామాత యొక్క నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోకి లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ లక్ష్మీమాత, దుర్గామాత యొక్క ఆశీర్వాదాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఇదే మా ప్రార్థన. స్నేహితులారా, ఇప్పుడు మీ అదృష్టపు సంచి మూసుకుపోయింది. ఇప్పుడు దాని ముడుపు విప్పడం మొదలవుతుంది. చివరి ముడి విప్పగానే మీరు ఎవరి విలువ కట్టలేని గొప్ప గౌరవాన్ని పొందుతారు. కొన్నిసార్లు డబ్బు కంటే ముందు గౌరవం వస్తుంది, మరి కొన్నిసార్లు గౌరవం కంటే ముందు డబ్బు వస్తుంది. కానీ ఈసారి రెండు ఒకేసారి రాబోతున్నాయి. ఇది చాలా అరుదైన అవకాశం. అందువల్ల ఈ సంకేతం మీ ముందు కనిపించిన క్షణంలో మిమ్మల్ని దేవుడే పైకి ఎత్తే కొంతమందిలో మీ పేరు నమోదయ్యిందని అర్థం చేసుకోండి. మీ కష్టానికి దేవుడు మీకు న్యాయం చేస్తున్నాడు. ఈ రాత్రుల నిద్ర మీ చెమట చుక్కలు లెక్క పెట్టడు మరియు మీ కన్నీటికి ప్రతి చుక్కకు ఒక విలువను నిర్ణయించాడు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని పూర్తిగా చూడండి. స్నేహితులారా, మీరు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలను ఎదుర్కొన్నారు. నిద్రలేని రాత్రులను గడిపారు. కానీ మరియు మీరు చాలా సార్లు బాధపడ్డారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ కన్నీళ్లకి విలువ ఇప్పుడు రాబోతుంది. మీరు నా సొంతమని నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేశారు మరియు మీరు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోయారు మరియు ఎవరూ కూడా మీకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. మరియు స్నేహితులారా, మీ అదృష్టం మీ ఇంటి తలుపు దగ్గరకు స్వయంగా ఇప్పుడు రాబోతుంది. సమయం మొదలయ్యింది కాబట్టి ఈ తలుపు తట్టడం ఎంత బలంగా ఉంటుందంటే మీరు మాత్రమే కాదు, మీ చుట్టుపక్కల వారు కూడా ఆశ్చర్యపోతారు. పేరు ప్రతి దిశలోనూ మారిమోగుతుంది. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు కూడా ఇప్పుడు కళ్ళ నిండా చూస్తారు. ఇప్పుడు మీ మీ జీవితంలో ఒక మలుపు రాబోతుంది. ఇక్కడ నుండి వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమైతే ఉండదు. ఎందుకంటే ముందున్న ప్రకాశం చాలా బలంగా ఉంటుంది.
గతమే మసకబారుతుంది. ఇతను ఏమి చేయలేడు అని మిమ్మల్ని భావించిన వారు ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. మీకు నిందలు వేసిన బంధువులు మీ ఇంటికి వచ్చి అభినందనలు చెబుతారు. మిమ్మల్ని ఎగతాళి చేసిన స్నేహితులు కూడా ఇతను ఒక రోజు పెద్ద పని చేశాడని నాకు ముందే తెలుసు అని కూడా అంటారు. ఆ రోజు మీరు నవ్వినప్పుడు ఆ నవ్వు మీ ఆత్మ యొక్క నిజమైన విజయం అవుతుంది. మీ శత్రుల పాపాల ఫలితం వచ్చింది. స్వయంగా శనిదేవుడు ఇప్పుడు మీ అదృష్టం యొక్క లెక్కను తెరిచాడు. చాలా కాలం నుండి మీకు అన్యాయం జరుగుతుంది. మీ వెనక నుండి పొడిచేవారు, నవ్వుతూ మోసం చేసేవారు, మీ నమ్మకాన్ని పగులగొట్టిన వారు ఇప్పుడు శనిదేవుడి దృష్టిలోకి వచ్చారు. ఇది వారి పాపపు కుండ పూర్తిగా నిండిన సమయమని చెప్పవచ్చు. స్నేహితులారా, ఇప్పుడు అది వెనక్కి తగ్గదు, ఇప్పుడు ఆగదు కూడా. శనిదేవుడు ఇప్పుడు మౌనంగా లేడు. ఆయన మీతో జరిగిన ప్రతి మోసాన్ని తన లోతైన దృష్టితో చూశాడు కాబట్టి ఇప్పుడు న్యాయం చేసే సమయం వచ్చింది. మీ వినాశనానికి చప్పట్లు కొట్టిన వారు కూడా ఇప్పుడు వారి ఇళ్లల్లోనే సమస్యలను ఎదుర్కొంటారు. నాలుకపై విషం ఉన్నవారు కూడా ఇప్పుడు తమ వారికి దూరమవుతారు. మిమ్మల్ని తగ్గించడానికి ప్రయత్నించిన వారి గర్వం యొక్క గోడ కూలిపోతుంది. శనిదేవుడు ఇప్పుడు ఎవరి కర్మలను మర్చిపోడు. సమయం పూర్తయింది కాబట్టి మిమ్మల్ని అణిచివేస్తారని, నలిపివేస్తారని, మీ పేరును తుడిచివేస్తారని భావించిన వారు కూడా ఇప్పుడు మీతో కళ్ళు కలపలేకపోతున్నారు. ఇదంతా శనిదేవుడి కలయిక. ఆయన న్యాయం నుండి ఎవరు తప్పించుకోలేరు. ప్రతి కర్మకు ఒక లెక్క అయితే ఉంటుంది. ఇప్పుడు మీ శత్రువుల కర్మల లెక్క వారి ముందుకు వస్తుంది. ఇప్పుడు మీ చుట్టూ రక్షణ వలయం కూడా ఏర్పడుతుందన్నమాట. ఏ శత్రువు కూడా మీకు అపకారం చేయలేడు. కానీ గుర్తుంచుకోండి, మీ కర్మ ఫలితం మీకు లభించినట్లే ఇప్పుడు మీరు కూడా మీలోని అబద్ధం, కోపం, అసత్యం నుండి బయటకు రావాలి. ఎందుకంటే శనిదేవుడు కేవలం న్యాయం చేస్తాడు, అయినా ఎవరి పక్షం తీసుకోడనమాట. మీరు సరైన మార్గంలో నిజాయితీతో ఉంటే ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపలేరని చెప్పవచ్చు. మీరు దేనికోసం ఆరాటపడ్డారో అది మీ చేతికి రాబోతుంది. గుర్తుంచుకోండి, ఏది కూడా చేతిదాకా వచ్చింది నేలపాలు చేసుకోవద్దు. విజయం ఇప్పుడు ఆలస్యం చేయదు కాబట్టి డబ్బు, గౌరవం, శాంతి, కుటుంబ సహకారం అన్ని తిరిగి వస్తాయి. మిమ్మల్ని చూసి అసూయపడిన వారు కూడా ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసించవలసి వస్తుంది. ఇదంతా కూడా శనిదేవుడి నిర్ణయం వల్ల జరుగుతుంది. స్నేహితులారా, మీరు ఈ జ్యోతిష కార్యక్రమాన్ని పూర్తిగా శ్రద్ధగా విన్నట్లయితే దాని ప్రభావం ఇప్పుడు మొదలవుతుంది. ప్రతిరోజు మీ పక్షంలో ఉంటుంది. ఆగిపోయిన నిర్ణయాలు మీ పక్షంలోకి, మీ పక్కకు వస్తాయి. విరిగిపోయిన సంబంధాలలో ముఖ్యమైన సంబంధం కూడా తిరిగి వస్తుంది. పాడైపోయిన పనులు కూడా ఇప్పుడు అద్భుతమైన రీతిలో మొదలు కాబోతున్నాయి. మీ ఇంటి చుట్టూ ఒక సానుకూల శక్తిని మీరు అనుభవిస్తారనమాట.
ఇది దుఃఖం యొక్క అంతమని చెప్పుకోవచ్చు, మరి సుఖం యొక్క ప్రారంభం అని సూచిస్తుంది. ఈ మొత్తం మార్పు మధ్య మీరు ఒక విషయాన్ని మర్చిపోకూడదు, అది కృతజ్ఞతతో ఉండడం. మీరు ఎప్పుడు మంచిగా మంచి ఆలోచనలతో ఎప్పుడు ఉండండి. ఎందుకంటే శనిదేవుడు ఇస్తే పైకప్పును చీల్చి మరీ ఇస్తాడు, కానీ తీసుకుంటే మాత్రం అన్ని తీసుకుపోతాడు. అందువల్ల ఈ మాటలు మీ జీవితానికి నిజమని మీకు అనిపిస్తే కేవలం విని వెళ్ళవద్దు. కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. స్నేహితులారా, మీ విశ్వాసాన్ని బలోపేతం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీ సమయం, మీ అదృష్టం మీ పక్షంలో ఉంటుంది. మీ శత్రువుల వినాశనం మొదలయ్యింది. అందుకే ఇప్పుడు శనిదేవుడు తన న్యాయాన్ని ప్రారంభించినప్పుడు ఏదీ ఆగదు. ఎందుకంటే మీకు వ్యతిరేకంగా చేసిన ప్రతి కర్మకు ఇప్పుడు ఫలితం లభించడం ఖాయం. అబద్ధాలు చెప్పి కుట్రలు చేసి ప్రజలను రెచ్చగొట్టిన ప్రజలను రెచ్చగొట్టి మిమ్మల్ని పడగొట్టద మిమ్మల్ని పడగొడదామని అనుకున్న వారి జీవితంలో ఇప్పుడు అలాంటి భూకంపమే రాబోతుంది. వారికి సమాధానం కూడా దొరకదని చెప్పుకోవచ్చు. స్నేహితులారా, మీలో ఉన్న చెడు అలవాట్లు, చెడు ప్రభావాలను కూడా మార్చుకుంటే మీకు అదృష్టం అన్నది ఖచ్చితంగా లభిస్తుంది. మీరు చేసే కర్మల ఫలితాలే మీకు తప్పకుండా తగులుతాయి. మీరు పోయిన జన్మలో చేసిన కర్మ పాపాలే మీకు ఇప్పుడు శాపాలుగా మారి మిమ్మల్ని కష్టపెడుతున్నాయి. మరియు ఇప్పటికైనా మేల్కొని మీ కళ్ళు తెరిచి మీ స్వాగతించుకొని మంచి మార్గంలో నడవడం చాలా ఉత్తమం. ఇదే శనిదేవుడు కూడా కోరుకుంటారు. మరియు అలాగే మరియు మీ శత్రువులకు మద్దతు కూడా ఉండదు. ఇదంతా కూడా శనిదేవుడి ప్రణాళిక. ఎందుకంటే న్యాయం యొక్క చక్రం తిరిగినప్పుడు ముందుగా పాపాత్ముల పునాది కదులుతుంది. మీ జీవితంలో నిరంతరం చీకటి ఉంటే, దుఃఖాల పరంపర అంతం కాకపోతే ఇది మీ పరీక్ష అని అర్థం చేసుకోండి. మరియు ఇప్పటి నుంచైనా మంచిగా ఉండడం నేర్చుకోండి. ఇప్పటి నుంచి తప్పుడు మార్గంలో నడవడం మానేసి మీ కర్మలను మంచిగా సరిదిద్దుకోవడంపై దృష్టి పెట్టండి. స్నేహితులారా, సమయం మొదలయ్యింది. ఇప్పుడు మీ నుండి లాక్కున్న ప్రతిదీ కూడా తిరిగి వస్తుంది. అది కూడా రెట్టింపు శక్తితో మిమ్మల్ని మీ శత్రుల ఊహించని చోటికైతే చేరుస్తుంది. ఇదే ఆ సమయం. మీరు మీ జీవితాన్ని కొత్తగా చూస్తారు. ఎందుకంటే శనిదేవుడు శిక్షించేవాడు మాత్రమే కాదు, ఆశీర్వదించేవాడు కూడా. ఆయన మిమ్మల్ని ఎంచుకున్నాడు అంటే మీ రక్షణకు వాగ్దానం చేసినట్లే. అంటే మిమ్మల్ని కాపాడడానికి ముందు ఉన్నాడని అర్థం చేసుకోండి. మీకు ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ఆయన మీకు తోడుగా, నీడగా ఎప్పుడూ ఉంటాడు. మరియు స్నేహితులారా, ఈ శక్తి మీతో ఉండాలని మీరు కోరుకుంటే మరోసారి ఈ వీడియోని లైక్ చేయండి. మరియు శనిదేవుడి పాదాల వద్ద మీ పేరును నమోదు చేయండి. స్నేహితులారా, అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ విశ్వాసమే మిమ్మల్ని ప్రతి తుఫాను నుండి కాపాడుతుంది. ఎందుకంటే తదుపరి సంకేతం ఏమిటంటే మీ చుట్టూ చాలా మంచిగా మాట్లాడేవారు, కానీ మనసు నుండి మీకు చెడు కోరుకునేవారు అసలు ముఖం చాలా త్వరలో బయటపడుతుంది. మీరు ఎవరిని ఎక్కువగా నమ్మారో వారే మీకు వ్యతిరేకంగా అతిపెద్ద కుట్రలు చేశారని మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఇప్పుడు వారికి చాలా ఆలస్యం అయిపోయింది. ఎందుకంటే శనిదేవుడు మీ అదృష్టం యొక్క పుస్తకాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇప్పుడు ఎవరు ఆయన నిర్ణయాన్ని మార్చలేరు. ఈ కార్యక్రమం యొక్క ప్రతి విషయం మీ జీవితానికి వర్తిస్తుందని మీకు అనిపిస్తే ఇది సాధారణం కాదని అర్థం చేసుకోండి. స్నేహితులారా, ఇది మీ కోసం స్వయంగా శనిదేవుడు ఇచ్చిన సంకేతం. ఈ రోజు నుండి ప్రతి దిశ మీకు అనుకూలంగా మారుతుంది. పదే పదే ఆగిపోయిన పనులు మీకు లభిస్తాయి. మీరు ఆశ వదులుకున్న పనులు కూడా ఇప్పుడు స్వయంగా పూర్తవుతాయి. మీ ఆత్మవిశ్వాసం, మీ గౌరవం, మీ హక్కు అన్ని తిరిగి వస్తాయి. కానీ గుర్తుంచుకోండి, మీ కర్మల ఫలితం మీకు లభించినట్లే ఇప్పుడు మీరు ఇతరులను క్షమించడం కూడా నేర్చుకోవాలి. మీరు ప్రతికూలతతో నిండి ఉంటే ఆ శనిదేవుడు ఆశీర్వాదం నిలబడదు. స్నేహితులారా, మీరు ప్రతికూలతతో నిండి ఉంటే అనగా చెడు మార్గాలు మరియు చెడు భావన మీ దృష్టిలో ఉన్నట్లయితే ఈ శనిదేవుడు ఆశీర్వాదం మీకైతే నిలబడదు. అందువల్ల విశ్వాసం ఉంచుకొని ప్రతిరోజు ఉదయం ఆయన పేరును స్మరించుకోండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి చేరవేయండి. తద్వారా ఇతరులకు కూడా శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ జ్యోతిష భవిష్యవాణి మీ జీవిత దిశను నిర్ణయించబోతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో అని ఆలోచించవద్దు. ఇప్పుడు మీ పక్షంలో విశ్వశక్తులు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపగలరు అని ఆలోచించండి. మీ ఇంట్లో ఇప్పుడు లక్ష్మీ నివాసం ఉంటుంది. మూసుకున్న తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి. మీ మార్గంలో ముళ్ళు వేసిన శత్రుల మార్గాల్లో ఇప్పుడు అగ్ని పడుతుంది. ఇదంతా శనిదేవుడు వల్లనే జరుగుతుంది. ఈ జ్యోతిష కార్యక్రమంపై నమ్మకం ఉంచండి. మీరు ఎంత లోతుగా ఉంటే అంత త్వరగా ఫలితాలైతే చూస్తారు. ఈ రోజు నుండి లెక్కింపు మొదలవుతుంది. మీరు ఏడ్చి గడిపిన రాత్రుళ్ళు ఇప్పుడు నవ్వుతూ గడుపుతారు. మీ జీవితంలో ఎన్నో కొత్త మార్పులు వస్తాయి. మీ శత్రువులు ఇప్పుడు మీ పేరు విని భయపడతారు. మీరు ఎక్కడికి వెళ్ళినా గౌరవం, విజయం మీతో ఉంటాయి. అందువల్ల ఇప్పుడు ఆలస్యం చేయవద్దు. ఈ వీడియోని మరియు వచ్చే అద్భుతాలు, కొత్త అద్భుతాలను అనుభవిస్తారు. ఈ రోజు వరకు మీకోసం తెరవని తలుపులు కూడా ఇప్పుడు స్వయంగా తెరుచుకుంటాయి. ఎందుకంటే శనిదేవుడు ఇప్పుడు మిమ్మల్ని అర్హులుగా భావించాడు. మీ అస్తిత్వాన్ని తుడిచిపెట్టడానికి ప్రయత్నించిన వారు కూడా ఇప్పుడు రాత్రులు భయంకరంగా, పగలు కలవరబెట్టేవిగా ఉంటాయి. వారు ఇప్పుడు శాంతిగా కూర్చోలేరన్నమాట. ఎందుకంటే వారి పాపం వారిని నిద్రపోనివ్వదు. ఇప్పుడు వారు ప్రతిరోజు భయంతో జీవిస్తుంటారు. మీ అభివృద్ధిని చూసి అసూయపడతారు, కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే మీతో ఇప్పుడు సాధారణ శక్తి అయితే లేదు. మీతో స్వయంగా శనిదేవుడు ఉన్నాడు. కాబట్టి ఇది విన్నప్పుడు మీకు మీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. మీ ఆత్మ కూడా ఈ మార్పుకు సిద్ధంగా ఉందని సంకేతమని గుర్తుంచుకోండి. స్నేహితులారా, ఈ ప్రయాణంలో ప్రతి మలుపుల్లోనూ శనిదేవుడు మీతో ఉంటాడు. కానీ గుర్తుంచుకోండి, ఇప్పుడు మీ పరీక్ష కాదు, మీ శత్రువుల పరీక్ష మొదలయ్యింది. వారు మిమ్మల్ని అవమానించారు, మీ కష్టాన్ని ప్రశ్నించారు, మీ పోరాటాన్ని ఎగతాళి చేశారు, మీ ప్రతి మంచి అడుగుపై అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించారు. ఇప్పుడు వారి ప్రతి విన్నపం వారిపైన తిరగబడుతుంది. తమను తాము తెలివైన వారని భావించిన వారు ఇప్పుడు తమ వలలోనే చిక్కుకుపోతున్నారు. ఈ శిక్ష శనిదేవుడి కోర్టులో నిర్ణయించబడింది. ఏ లాయర్ వారిని కాపాడలేరు, ఏ సంబంధం వారికి మద్దతు ఇవ్వలేదు, ఏ పూజలు ఇప్పుడు వారికి కర్మలకు ప్రాయశ్చిత్తం లేదు. మరియు ఎందుకంటే వారికి పదే పదే అవకాశం లభించినప్పటికీ వారు మిమ్మల్ని బాధ పెట్టారు, మీ మంచికే అడ్డంకులు సృష్టించారు. ఇప్పుడు శనిదేవుడి దృష్టి నేరుగా వారిపై పడినప్పుడు వారు తమ చేసిన ప్రతి కర్మకు లెక్కను తమ కళ్లతోనే చూస్తారు. వారి ఇళ్లలో శాంతి ఉండదు. వారి మెదడులో గందరగోళం యొక్క వల వ్యాపిస్తుంది. వారి నిద్ర శాంతి ఎగిరిపోతుంది. ఇతరులను ఏడిపించడానికి వారు చేసిన కష్టానికి ఇప్పుడు వారు కన్నీళ్లు తిరిగి పొందుతారు. ఇది సాధారణ మార్పు కాదని గుర్తుంచుకోండి. ఇది ఎన్నో శతాబ్దాలుగా వాయిదా పడిన న్యాయం. ఇప్పుడు ప్రతి ఇంట్లో ఏ మనిషి అయినా అనవసరంగా బాధ పెట్టిన చోట ఇది జరుగుతుంది. ఇప్పుడు ప్రతి బాధితుడు పిలుపుకు సమాధానం లభిస్తుంది. ప్రతి నిట్టూర్పుకు సమాధానం లభిస్తుంది. మీరు ఇదంతా విని భావోద్వేగానికి లోనైతే, మీ కళ్ళల్లో తేమ ఉంటే ఇది మీ ఆత్మ లోపల దాగి ఉందని ఆ నొప్పి, ఆత్మ లోపల దాగి ఉన్న ఆ నొప్పి శనిదేవుడు దానిని గుర్తించాడు. అప్పుడు ఆ నొప్పే మీ శక్తి కాబోతుంది. అందువల్ల మిమ్మల్ని మీరు ఇక ఒంటరిగా భావించవద్దు. ఇప్పుడు మీ జీవితంలో రాబోయే మార్పు సాధారణ మార్పులా ఉండదు. ఇది మీ అదృష్టం చాలా వేగంగా ముందుకు సాగే క్షణమని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని జోక్గా తీసుకోవడం అతిపెద్ద తప్పు అను ఈ అతిపెద్ద తప్పు అవుతుంది. ఎందుకంటే విశ్వశక్తులు మీ పక్షంలో ఉన్నాయి. ఇప్పుడు ఆ సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వాటి వెనక సంవత్సరాలుగా దాగి ఉన్న అదృష్టం ఇప్పుడు మీది కాబోతుంది. స్నేహితులారా, కుంభరాశి స్నేహితులారా, మీ జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతుంది. మీ అదృష్టపు సంచి ముడులు ఇప్పుడు తెరుచుకుంటాయి. కాబట్టి మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న గౌరవం, విజయం మీకు లభిస్తున్నాయి. ఇది మీ కర్మలకు దేవుడిస్తున్న ఫలితం. శనిదేవుడు మీ పక్షాన నిలబడి మీ శత్రుల నుండి మీకు రక్షణ కల్పిస్తున్నాడు. ఈ కొత్త శక్తిని స్వాగతించడానికి మీ జీవితంలోని వస్తున్న సానుకూల మార్పులను గుర్తించండి. మంచికి మంచితనం, చెడుకి క్షమ చూపించడం నేర్చుకోండి. మీ విజయాన్ని ఇతరులతో పంచుకోండి. ఇతరులకు సహాయం చేయండి. మీ అదృష్టం ఇప్పుడు మీ వైపు ఉంది. మీ జీవితం కొత్త దిశగా ప్రయాణిస్తుంది. ఈ జ్యోతిష కార్యక్రమాన్ని నమ్మితే మీ జీవితంలో మార్పును మీరే అనుభవిస్తారు. మీ శక్తిని బలోపేతం చేసుకోవడానికి జై శనిదేవ్ మరియు జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.